అమెరికాలో కొన్ని సిటీస్ లో జరుగుతున్న ఒక డేంజరస్ ట్రెండ్ గురించి అయితే చెప్తాను. వినగానే మీరైతే షాక్ అయిపోతారు.
అమెరికాలో మాస్టర్స్ చేస్తున్న కొందరు విద్యార్థినిలు హనీ ట్రాపింగ్ కి పాల్పడుతున్నట్లు ఓ యువతి రిలీజ్ చేసిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారింది. వీరు డల్లాస్, ఓహియో ప్రాంతాల్లో రిచ్ ఎన్ఆర్ఐలను లక్ష్యంగా చేసుకున్నట్లు ఆమె చెప్తున్నారు. మాస్టర్స్ చేస్తున్న అమ్మాయిలు ఎన్ఆర్ఐలను నమ్మించి హెల్పర్స్ గా ముందుగా జాయిన్ అవుతున్నారు. కాస్ట్లీ వస్తువులను దొంగలించేస్తారు. మెసేజ్లతో బ్లాక్ మెయిల్ చేసి ఇల్లు కూడా కడుతున్నారు అంటూ ఆ యువతి ఆ వీడియోలో చెప్పింది.
కొంతమంది మాస్టర్స్ చేస్తున్న అమ్మాయిలు ఉంటారు కదా, స్టూడెంట్స్, వాళ్ళైతే రిచ్ ఎన్ఆర్ఐస్ అయితే హనీ ట్రాప్ చేసేసి వాళ్ళని నమ్మించి హెల్పర్స్ గా అయితే వాళ్ళ ఇంట్లో జాయిన్ అయిపోతున్నారు. అలాగే cash, jewellery, personal information, valuable items అన్నిటిని కూడా దొంగతనం చేస్తున్నారు అనమాట. ఇది డాలస్ అలాగే ఒహాయో ఇంకా కొన్ని స్టేట్స్ లో అయితే ఇలా జరుగుతూ ఉంది. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న పర్సనల్ మెసేజెస్ ని కూడా వాళ్ళు మిస్యూజ్ చేసి బ్లాక్మెయిల్ చేయడం కూడా జరుగుతుంది. ఇంక ఇట్లా సంపాదించిన మనీతో అయితే వాళ్ళ ఇల్లులు కూడా కొనుక్కుంటున్నారు. టార్గెట్ చేసేది అయితే mostly financially well off NRIs ని. ఈ విషయాన్ని అయితే అందరికీ తెలియజేయడం కోసం ఈ వీడియో. దయచేసి జాగ్రత్తగా ఉండండి, ఎవరిని ఈజీగా ట్రస్ట్ చేయొద్దు. Safety first.